అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. గతంలో నల్గొండ జిల్లాలో ఒక మీటింగ్ నడుస్తున్నప్పుడు ఆ మీటింగ్లో తీన్మార్ మల్లన్న ఉన్నాడు, నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ మీటింగ్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, అట్లనే అక్కడ రాజగోపాల్ రెడ్డి కూడా ఉన్నాడు. ఆ మీటింగ్లో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఉత్తమ్ అన్న అని చెప్పి అన్నాడు. ఉత్తమ్ అన్న అడుగుతుంటే చాలా మంది షాక్ అయిపోయారు. అరే ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి అన్నాడు ఏంది అని చెప్పి తీన్మార్ మల్లన్న కూడా అవాకైండు. లాస్ట్కు రాజగోపాల్ రెడ్డి ఏం చెప్పింది తెలుసా? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫ్యూచర్ సీఎం, కాబోయే ముఖ్యమంత్రి, నా నాలిక మీద మచ్చున్నది, ఉత్తమన్న ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్పిండు గతంలో. తర్వాత ఒకసారి జగ్గారెడ్డి గారు ఆయన ఏదో ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అని సంబోధించిండు. అక్కడ ఉన్నటువంటి మీడియా సభ్యులు కొంతమంది మీడియా వాళ్ళు లేచి, సార్ మీరు కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా సార్ అని చెప్పి గుర్తు చేస్తే జగ్గారెడ్డి పట్టించుకోలే. అచ్చా అచ్చా ఓకే ఓకే అట్లనా అన్నాడు తప్ప ఏ లేదు లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి దాన్ని సవరించేటటువంటి ప్రయత్నం కూడా చేయలే. అంటే చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు రేవంత్ రెడ్డి పేరు మర్చిపోతున్నారు. తర్వాత పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్ కూడా రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయింది. తర్వాత కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలలో లోపల యాంకర్స్ ఉంటారు కదా, ఆ ప్రభుత్వ స్టేజ్ మీద యాంకర్స్ ఉంటారు కదా కొంతమంది, అంటే ఆ కార్యక్రమాలలో మీటింగ్స్లలో కొంతమంది యాంకరింగ్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, సభాపతి చూసుకునేటటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి అంటుండు ఒక ఆయన, ఒక ఆయన అయితే రోసయ్య అంటుండు, ఒక ఆయన కిరణ్ కుమార్ రెడ్డి అంటుండు. అంటే కావాలనే రేవంత్ రెడ్డి పేరు మర్చిపోతుర్రా, రేవంత్ రెడ్డి పేరు గుర్తుకొస్తలేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ మాత్రం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నడుస్తున్నది. అయితే తుంగతుర్తికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మందుల సామేల్ అన్నకి సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నది. ఆయన మాట్లాడినటువంటి వీడియో ఒకసారి ఇది మీరు వినేటటువంటి కార్యక్రమం చేయాలి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఒకసారి షామేలన్న మాట్లాడినటువంటి మాటలు వినండి. షామేలన్న తుంగతుర్తి ఎమ్మెల్యే ప్లస్ కాబోయేటటువంటి మంత్రి కూడా, మంత్రి పదవిలో కూడా ఆయన ఆ లిస్ట్ లో పేరు ఉందనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కాబట్టి షామేలన్నకు మంత్రి పదవి కూడా రాబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సరే, షామలన్న పొరపాటున మాట్లాడిందా లేకపోతే ఫ్లోలో మిస్ అయిపోయి మాట్లాడిందా, ఎందుకు మాట్లాడిందా అనేది అనేకమైనటువంటి కోణాలలో వార్తలు వినబడుతున్నాయి. వాటి వెనకాల ఉన్నటువంటి అసలు కథను నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి ఈ వీడియో అయితే మీరు వినండి, చూద్దాం. ఇగో
గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాన్ని పాటించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు.
విన్నరా? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు అని చెప్పి సంబోధించింది.
అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిందా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి 16 నెలలు అవుతుంది. స్కూల్ పోరగాళ్ళకి అడిగినా చెప్తారు, 8th class, 9th class, 10th class చదివేటటువంటి పోరగాళ్ళని అడిగినా మన తెలంగాణకు ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి అని చెప్తారు. పాత ముఖ్యమంత్రి ఎవరు అంటే కేసీఆర్ అని చెప్తారు. వాళ్ళకు కూడా అవగాహన ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎందుకు మర్చిపోతున్నారు? ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు రేవంత్ రెడ్డి పేరు కావాలనే మర్చిపోతుర్రా, లేకపోతే మిస్సింగ్ లో మర్చిపోతుర్రా? పోనీ ఆయన మాట్లాడిండు కదా, తర్వాత లేదు లేదు రేవంత్ రెడ్డి గారు అనేటటువంటి మాట కూడా తీయలే, ఫ్లోలో వెళ్ళిపోయిండు. అంటే నిజంగానే షామిలన్న కావాలనే మాట్లాడిందా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ వస్తున్నది. లేకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పైన మంత్రుల కన్నుబడ్డదా? ఇప్పుడు చాలా చర్చలు వచ్చినాయి కదా, కాంగ్రెస్ లో డైరెక్ట్ కొట్టుకుంటారు, కొట్టలాటలు తన్నులాటలు చాలా కామన్ కాంగ్రెస్ లో. గాంధీ భవన్లో కుర్చీలు ఎత్తేసుడు, ఫోన్లు తీసుకొని కొట్టుకున్నాడు, చార్జర్లతో కొట్టుకున్నాడు, ఇవన్నీ కాంగ్రెస్ లో ఉండేటటువంటి సర్వసాధారణం కదా. గతంలో రేవంత్ రెడ్డికి పిసిసి పదవి ఇచ్చినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డికి ఎట్లిస్తారు, మేము మనుషులం కాదా, మాకు ఇయ్యరా, మేము సీనియర్ లీడర్లం, గతంలో మేము పిసిసి, రేవంత్ రెడ్డి టీడీపీలోకి వెళ్ళి వచ్చిండు, ఆంధ్రప్రదేశ్ పార్టీకి వెళ్ళి వచ్చిండు, ఆయనకి ఎట్లిస్తారు, ఆయనకు రాజకీయ అవగాహన లేదు, ఆయనకు పిసిసి పదవి ఏంది, మేము పీసీసీ లేకున్నాం, కాంగ్రెస్లో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్లోనే ఉన్నాం, కాంగ్రెస్లో తిన్నాం, కాంగ్రెస్లోనే పండుకున్నాం అని చెప్పి రేవంత్ రెడ్డి పీసీసీ అయిన తర్వాత చాలా మంది రేవంత్ రెడ్డి పైన మరలబడ్డారు. ఇంకొంతమంది అయితే రేవంత్ రెడ్డి పీసీసీ ఉంటే మేము పనిచేయమని రాజీనామా చేసారు కాంగ్రెస్ పార్టీకి. ఇవన్నీ కూడా మనం చూసినాం కదా. తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడున్నటువంటి మంత్రులు రేవంత్ రెడ్డి పైన కొన్ని ఎలిగేషన్స్ పెట్టారట. ఆయన పీసీసీ పదవి 50 కోట్లకు కొన్నాడు, 100 కోట్లకు కొన్నాడు, ఈ ముఖ్యమంత్రి పదవి కూడా కొన్నాడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డికి ఏం కావాలని ఇయ్యలేదు, అసలు సీనియర్ లీడర్లకు రావాల్సిన ముఖ్యమంత్రి పదవి రేవంత్ రెడ్డికి ఎట్లొస్తుంది అంటే ఏదో లాబింగ్ జరిగింది, రేవంత్ రెడ్డి ఎన్నో కీలకమైనటువంటి డ్రామా ప్లే చేసిండు కాబట్టి వచ్చిందని చెప్పి చాలా మంది ఇదే మంత్రులు మాట్లాడుకున్నారు కదా. తర్వాత ఇప్పుడు ఒక కీలకమైనటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రి, సీనియర్ లీడరు కాంగ్రెస్ లో వీళ్ళందరికంటే సీనియరు, ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం తహతహలాడుతున్నాడు, ముఖ్యమంత్రి పదవి కోసం ఎదురు చూస్తున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు షామిలన్న మాట్లాడిందంటే క్లారిటీ వచ్చింది కదా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పిండు, సారీ తెలంగాణ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పిండు. ఒరిజినల్ ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. కానీ ఆయన మాట్లాడిన మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డి. నేను ఇప్పటిదాకా మీరు చూసిరా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నా స్లాంగ్ లో కూడా రేవంత్ రెడ్డి పేరే వచ్చింది, కానీ ఎక్కడ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు రాలే, పొరపాటున కూడా రాలే. ఎందుకు రాలేదు? మనం పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని సంబోధిస్తాం, మాట్లాడతాం కాబట్టి. సరే, మన లాంటి సామాన్య జనాలకు రేవంత్ రెడ్డి పేరు పలకకపోవచ్చు, వేరేటోళ్ళ పేరు చెప్పొచ్చు, ఓకే, మనకు 100 పనులు ఉంటాయి కాబట్టి. మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి దగ్గరనే కదా. ప్రభుత్వ ఉద్యోగులు పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్, రేవంత్ రెడ్డి ఆదేశాల కోసమే పనిచేస్తూ ఉంటారు కదా. మరి వీళ్ళు ఎట్లా పేర్లు మర్చిపోతారు? అంటే మర్చిపోవడానికి ఒక కారణం ఉన్నదని చర్చలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం చూసుకుంటే ఆ నల్గొండ జిల్లా మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ చేతిలో ఉంటది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో దాదాపు ఒక 10 నియోజకవర్గాలు ఉంటాయి అనుకుంటా. ఆ 10 నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనుషులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మనుషులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి ఎట్లా చెప్తే అట్లా అనేటటువంటి ఒక చర్చ ఉంటది. తర్వాత కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరూ సేమ్ అట, వీళ్ళిద్దరూ తీసిపడాల్సిన అవసరం లేదు. ఏ నిర్ణయం తీసుకున్నా ఇద్దరు కలిసే తీసుకుంటారు. ఏ కీలకమైనటువంటి అంశాలు చేసుకున్నా వీళ్ళిద్దరే, ఇద్దరి అన్నదమ్ము లెక్క, ఇట్లా గమ్ము లెక్క. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గమ్ము, ఇట్లా ఫెవికాల్ లెక్క. వీళ్ళిద్దరు ఒక నిర్ణయం తీసుకుంటే ఫైనల్టీగా మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేనంత క్రేజు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉంటుంది. కాబట్టి శ్యామలన్న మాట్లాడినటువంటి ఈ పొరపాటు మాటలా లేకపోతే సడన్ గా వచ్చిందా కానీ ఈ మాటల వెనకాల కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి హస్తం ఉండొచ్చు లేదా కోమటిరెడ్డి హస్తం ఉండొచ్చు అనే ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు శ్యామలన్న ఆయన ఏం రాజకీయ అనుభవం లేనటువంటి వ్యక్తి కాదు, చాలా కీలకమైనటువంటి నేత, గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్కి వచ్చినటువంటి వ్యక్తి, చాలా సీనియర్ లీడర్ కదా శ్యామలన్న. మరి అలాంటి కీలకమైనటువంటి వ్యక్తి పొరపాటున కూడా మిస్టేక్ మాట్లాడాడు. మరి మిస్టేక్ వచ్చింది అంటే మరి తడబాటున మాట్లాడిందా, పొరపాటు అయిందా, లేకపోతే మాట్లాడుతూ మాట్లాడుతూ ఫ్లో మిస్ అయిపోయిందా, లేకపోతే కావాలని అన్నాడు అనేది ఒక చర్చ. సరే శ్యామలన్న అంటే పొరపాటున మాట్లాడింది అనుకుందాం. ఇదే కాంగ్రెస్ లో ఉన్నటువంటి చాలా మంది లీడర్లు రేవంత్ రెడ్డిని సీఎం అనేటటువంటి సంబోధన లేకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అన్నారు, బట్టన్న సీఎం అన్నారు. అంటే ముఖ్యమంత్రి ఉత్తము, ముఖ్యమంత్రి బట్టి, ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య అనేటటువంటి సంబోధనలు కూడా వచ్చినాయి. కొన్ని కొన్ని మీటింగ్లలో అయితే ఇంకొంతమంది ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అని చెప్పారు, రాజశేఖర రెడ్డి ఎప్పుడో చచ్చిపోయింది, రోసయ్య అని చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ఆయన. అంటే రెడ్డిలు ఉండేసరికి రేవంత్ రెడ్డి, రెడ్డి సామాజిక వర్గం ఉండేసరికి కన్ఫ్యూజ్ అవుతున్నా అనే ఒక చర్చ కూడా ఉంది. కానీ ఇవన్నీ చూసినాక రేవంత్ రెడ్డికి ఎక్కడో తేడా కొడుతున్నది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి ఎసరుపడే అవకాశం ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ రేవంత్ రెడ్డి పైన మస్తు కంప్లైంట్ ఇస్తున్నారట హైకమాండ్ కి, రేవంత్ రెడ్డి వ్యవహారం బాగాలేదు, రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలో పోతున్నాడు, రేవంత్ రెడ్డి ఎవరిని పట్టించుకోవట్లేదు, ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రేవంత్ రెడ్డి పాత్ర వల్ల కాంగ్రెస్ కి డ్యామేజ్ జరిగింది అని చెప్పి హైకమాండ్ కంప్లైంట్ ఇచ్చినట్ట. హైకమాండ్ మీనాక్షి గారి పైన సీరియస్ అయ్యారట. మీనాక్షి గారు రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చారనేటటువంటి ఒక చర్చలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నడుస్తున్నాయి కదా. కాబట్టి ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ మంత్రులు సిద్ధమైతా ఉన్నారు అనేది ఒక చర్చ. ఆయన జూనియరు, ఆయన కింద మనం పనిచేయలేము, మనం సీనియర్ లీడర్లం, ఆయనతో మనకేంది, అది మన కరెక్ట్ కాదు కదా అనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇంకో విషయం ఏంటంటే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గంలో కొంతమంది కోమటిరెడ్డి కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడు 12 మంది మంత్రులు ఉన్నారు. ఈ 12 మంది మంత్రులకు ఒక్కొక్క మంత్రికి 5-5 మంది ఎమ్మెల్యేల సపోర్ట్ ఉంటుంది. అంటే కోమటిరెడ్డిది ఒక వర్గం, కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉమ్మడి నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా కోమటిరెడ్డి చేతులలోనే ఉంటారు. తర్వాత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డి చేతిలో ఉంటారు. ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉంది. ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి అక్కడ ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి హస్తంలో ఉంటారు, బట్టన్న హస్తంలో ఉంటారు. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క వర్గం. ఇక మొత్తం ఒక మంత్రికి 10 మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ ఉంటారు అన్నట్టు. ఆ 10 మంది ఈ మంత్రులు అందరూ కలిసి రేవంత్ రెడ్డి మనకు వద్దు, రేవంత్ రెడ్డిని దించేద్దాం, రేవంత్ రెడ్డి మనకు అవసరం లేదు అని అనుకున్నారు అనుకో, కథం ఇక ఈ ఎమ్మెల్యేలు అందరూ ఏదైనా ఒక మంత్రికి సపోర్ట్ చేస్తే ఆయన ముఖ్యమంత్రి అన్నట్టే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనుకుందాం. ఈ 50 మంది ఎమ్మెల్యేలు కలిసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అని అనుకుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు. ఈ 50 మంది ఎమ్మెల్యేలలో ఒక 20 మంది రేవంత్ రెడ్డి కావాలని, 30 మంది ఉత్తమ్ కుమార్ రెడ్డి కావాలని అనుకున్నారు అనుకో, 30 మంది అంటే మెజారిటీ వర్గం ఎవరి వైపు అయితే ఉన్నదో వాళ్ళే ముఖ్యమంత్రి. మెజారిటీ కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి ఇయ్యరు, డిప్యూటీ ముఖ్యమంత్రి ఇంకోటి ఇంకోటి ఇస్తారు. కాబట్టి ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు. రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంది? కొత్త ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నట్టే కదా. ఆల్రెడీ చాలా మంది డిస్కషన్ కూడా చేస్తున్నారట, రేవంత్ రెడ్డి మన కుంప ముంచిండు, రేవంత్ రెడ్డి చేయబట్టి ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, పార్టీకి డ్యామేజ్ అవుతుంది, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటుండు, మనం చెప్పినా మంత్రులు చెప్పినా కూడా ఇంటలేడట, మంత్రులు ఎంత చెప్పినా ఎంత మొత్తుకున్నా కూడా ఆయన పెద్దగా పట్టించుకుంటలేడు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. ఇవన్నీ అనుగుణంలోకి తీసుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డిని దించితేనే బెటర్ ఏమో, రేవంత్ రెడ్డి లేకపోతేనే బెటర్ ఏమో అనే ఆలోచనలో కూడా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఈ మాటలన్నీ వస్తా ఉన్నాయి, మరి ఇట్లా మాట్లాడిరు అనేటటువంటి ఒక కోణాలు కూడా వినబడుతున్నాయి. మరి చూడాలి, మరి రేవంత్ రెడ్డి పదవి ఉంటుందా, ఊడిపోతుందా, ఊడిపించేటటువంటి కార్యక్రమం ఇదే మంత్రులు చేస్తున్నారు అనేది కూడా చూడాలి. మొన్న మీనాక్షి నటరాజన్ గారి పైన నెగిటివ్ వార్తలు రాపిచ్చిర్రు, మాకు సంబంధం లేదు అంత ముఖ్యమంత్రి అని చెప్పి రేవంత్ రెడ్డి మీద నెట్టేసింది. మరి ఆ నెగిటివ్ వార్తలు ఆయన రాపిచ్చిండో మంత్రులే రాపిచ్చిరో తెలియదు, కానీ రేవంత్ రెడ్డి పైన అయితే కుట్ర నడుస్తుంది. ఆ కుట్ర మరి రేవంత్ రెడ్డి పసిగడితే ఓకే, పసిగట్టకపోతే మాత్రం ముఖ్యమంత్రి పదవి కాస్త ఊస్తేటటువంటి అవకాశం ఉన్నది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అరే రాజగోపాల్ రెడ్డి చెప్పిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అని చెప్పి అందరు పరిశాన్ అయ్యారు. మల్లన్న కూడా పరిశాన్ అయ్యిండు, తీన్మార్ మల్లన్న అక్కడే ఉన్నాడు, ఆయన ఎమ్మెల్సీ పరేషన్ ఇట్లా అవాకండి ఏకేఆర్ఏ అనుకున్నాడు. తర్వాత నా నాలుక మీద మచ్చ ఉంది, ఉత్తమ్ అన్న ఫ్యూచర్ సీఎం, త్వరలో ముఖ్యమంత్రి కాబోతున్నాడు రాజగోపాల్ రెడ్డి చెప్పిండు. అంటే ఇవన్నీ వింటుంటే ఎక్కడో తేడా కొడుతున్నది, ఎక్కడో ఏదో జరుగుతుంది అనే ఒక అంశం మాత్రం వినబడుతున్నది. తర్వాత మీనాక్షి గారు ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డిని పక్కన పెట్టి ఆమె హెచ్సియుకి వెళ్ళడం, తర్వాత ఆమె మంత్రులతో భేటీ అవ్వడం, రేవంత్ రెడ్డిని పక్కన పెట్టి మీటింగ్స్లలో పాల్గొనడం, ఇవన్నీ ఎక్కడో తేడా కొడుతుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి చెక్కు పెట్టబోతున్నారా అనే ఒక చర్చ మాత్రం వినబడుతుంది. సరే, ఏది ఏమైనా తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేటటువంటి ఒక వర్షన్ మాత్రం వినబడుతుంది కాంగ్రెస్ పార్టీ వర్గాలలో. మరి అది అవకాశం ఉంటుందా, ఏమన్నా పాసిబిలిటీస్ ఉంటాయనే చూడాలి. కానీ సామెలన్న మాత్రం రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చినట్టే. ఎందుకంటే ముఖ్యమంత్రి ఉత్తము అన్నాడు అంటేనే అక్కడనే రేవంత్ రెడ్డికి షాక్ పడ్డట్టు లెక్క. సరే చూద్దాం ఏం జరగబోతుందో.